సాధారణ బదిలీలో భాగంగా కొమరోలు మండలానికి వచ్చిన నూతన అధికారులు అందరూ సకాలంలో ప్రజా సమస్యలు తీరుస్తూ వారికి జవాబుదారీతనంగా ఉండాలని, నిర్లక్ష్యం వహించవద్దని మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య అధికారులకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య మరియు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలి ఆధ్వర్యంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మండలానికి అధికారులందరూ కొత్తగా రావడంతో సమావేశం సాదాసీదాగా ముగిసింది. ఎంపీపీ అమూల్య ప్రారంభ ముగింపు సమయాల్లో ఉపన్యాసం చేస్తూ మండల సర్వసభ్య సమావేశంలో చర్చించే ప్రతి ప్రజా సమస్యల్ని అధికారులు అందరూ వీలైనంత త్వరగా పరిష్కరించే చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ వ్యవస్థలు ప్రజల కోసం ఏర్పడ్డాయని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలని కోరారు. అనంతరం విద్య, వైద్య, రక్షణ, రెవెన్యూ, వ్యవసాయం, అంగన్వాడీ, గృహ నిర్మాణ శాఖ, ఉద్యానవన శాఖ, ఉపాధి హామీ శాఖ లాంటి శాఖలతో పాటుగా మొత్తం 20 శాఖలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. విద్యాశాఖ అధికారి బొర్ర వెంకటరత్నం ప్రసంగిస్తున్న సమయంలో ఎంపీపీ కామూరి అమూల్య, ఎంపీటీసీ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గణితం బోధించే ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఎటువంటి చదువు చెప్పడం లేదని, ఇప్పటివరకు గణితం బోధించలేదని పిల్లలు చెప్పారని, విద్యాశాఖ అధికారిగా మీరు చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. గణితోపాధ్యాయుడు అశ్విని కుమార్ను ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించి గణితం బోధించేలా చూడాలని వారు సూచించారు. అలాగే ఆర్టీసీ ప్రస్తావన రాగా గిద్దలూరు నుండి తాడిచెర్ల మోటు మీదకి కొమరోలు పోరుమామిళ్లకు బస్సులను ఏర్పాటు చేయాలని ఎంపీపీ అమూల్య సూచించారు. తాడిచెర్ల మోటులో బస్సులు ఉండవని ప్రజలు అవస్థలు పడుతున్నారని అన్నారు. అలాగే రెడ్డిచెర్ల నుండి బయలుదేరే బస్సులు గిద్దలూరులో ట్రైన్ సమయానికి అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం వివిధ శాఖలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, అన్ని శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు ఇతరులు పాల్గొన్నారు. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా వెల్లువెత్తిన ఆధ్యాత్మిక భావన కలిగిస్తూ వివిధ ఆలయాల్లో అమ్మవారి